Just imagine friends, time రాత్రి పదకొండు అవుతుంది. ఇంట్లో అందరూ గుర్రుపెట్టి నిద్రపోతుండ్రు. నువ్వు మాత్రం బెడ్ మీద అటు ఇటు దొర్లుతున్నావు. నిద్ర వస్తలేదు, ఏం చేయాలో తెలియదు. మెల్లగా చెయ్యి ఫోన్ మీదకి వెళ్ళింది. జస్ట్ ఏదో ఒకటి చూద్దామని డేటా ఆన్ చేసినావు. ఏదో ఒక లింక్, ఏదో ఒక చిన్న వీడియో, అంతే. మెల్లగా నీ వేళ్ళు నీ మాట వినకుండా ఆ దరిద్రపు సైట్ల వైపు వెళ్తున్నాయి. గంటలు గంటలు గడిచిపోతున్నాయి. నీకు టైం తెలవట్లేదు, నీ చుట్టూ ఉన్న లోకం తెలవట్లేదు. అక్కడ కనిపిస్తున్న బొమ్మలే నిజమనుకుంటున్నావు. నీ బుర్రలో డోపమైన్ ఊగుతుంది. ఆ ఐదు నిమిషాల హై కోసం నువ్వు పడే ఆరాటం ఉందే, అది ఒక మృగం లాంటిది. కానీ ఒక్కసారి ఆ పని అయిపోగానే టక్కున ఫోన్ ఆన్ చేస్తావు. చీకటి గదిలో నీ ఫోన్ స్క్రీన్ మీద నీ మొహం నీకే కనిపిస్తుంది. ఆ మొహంలో ఎలాంటి వెలుగు లేదు, ఆ మొహంలో ఎలాంటి గర్వం లేదు. ఉన్నదల్లా ఒక్కటే, అసహ్యం. ఇప్పుడు మొదలైతుంది అసలు సినిమా. ఛీ, అరే ఇన్నాళ్ళు ఆపుకున్నావు కదరా, ఈ ఒక్క రాత్రి ఎందుకు ఇట్లా చేసినావు అని నీలో నువ్వే మాట్లాడుకుంటావు. ఆ గిల్ట్ ఎట్లుంటుందంటే నీ మీద నీకున్న గౌరవం మొత్తం గంగలో కలిసిపోతుంది. నేనింతేనా, నా వల్ల ఏం కాదా అని నిన్ను నువ్వే తక్కువ చేసుకుంటావు. ఇట్లా నీ మీద నీకు నమ్మకం పోవడమే అసలైన ఓటమిరా బై. అసలు ఆ రాత్రి నువ్వు ఎందుకు అట్లా చేసినావో తెలుసా? నువ్వు మంచోడివే కాక, కానీ ఆ టైంలో నీకు ఏ పని లేక ఒక అడవిలో పులి ఖాళీగా ఉంటేనే వేటాడుతుందంటారు. నీ బుర్ర కూడా అంతే. నీకు లైఫ్లో ఒక కిక్కిచ్చే పని లేనప్పుడు ఈ చెత్త వీడియోలో నీకు కిక్కిస్తాయి. ఒక్కసారి ఆలోచించు. రేపు పొద్దున నీకు ఒక ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ ఉందనుకో, లేదా నీకు నచ్చిన పనిలో నువ్వు మునిగిపోయి ఉన్నావనుకో, అప్పుడు నీకు ఆ వీడియోలు యాదికొస్తాయా? రావు కదా. ఎందుకంటే నీ బుర్ర ఆల్రెడీ ఫుల్ బిజీగా ఉంది. ఖాళీగా ఉంటేనే దయ్యాలు వస్తాయి. అందుకే నిన్ను నువ్వు బిజీగా ఉంచుకో అని అందరూ మొత్తుకునేది. మన ఊర్లో మురుగుకుంటుంటుంది చూసినావా, నీరు ఎటూ పోక అక్కడే ఉండి మురిగిపోతుంది. మన లైఫ్ కూడా ఆ గదిలో ఆ ఫోన్లో ఉండిపోతే అట్లే మురిగిపోతుంది. అదే పారే గోదావరిని చూడు, ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. కాబట్టి ఎర్రగా ఉన్నా సరే ఎనర్జీ ఉంటుంది. నువ్వు కూడా నీ గది గడప దాటాలి. నీకు ఆ థాట్ రాగానే బయట కురుకు. ఆ గదిలో ఉంటే ఆ గోడలు నీకు అవే చూపిస్తాయి. బయట జనం మధ్యలో ఉండు, కాస్త టీ తాగు, కష్టపడే మనుషులను చూడు. వాళ్ళని చూస్తే అయినా నీకు సిగ్గొస్తుంది రా భయ్. అరే వాళ్ళంతా కష్టపడుతుంటే నేను ఇక్కడ కూర్చొని చెత్తేంది అని నిన్ను నువ్వే క్వశ్చన్ చేసుకుంటావు. ఇదిగో భయ్యా, ఉన్నదొక్కటే ఒక జిందగీ. అది ముసుగుతన్ని మురిగిపోవడానికా లేక పారే నదిలా పరుగులు తీయడానికా అనేది నువ్వే తెలుసుకో. ఈ వీడియో చూసినాక ఒక్కసారి నీ కాళ్ళు చేతులను చూసుకో. అవి పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నాయి రాబాయ్. ఇప్పుడే నీ గది తలుపులు తెరిచి బయటకి రా, బిజీగా ఉండు. నీ లైఫ్ని నువ్వే ఒక సూపర్ హిట్ స్టోరీలా మార్చుకోబయ్యా. చెయ్యి, ఈసారి గిల్ట్తో కాదు గర్వంతో నిద్రపో.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. అంతవరకు bye. This is Nikhil signing off. Jai Hind.